ఈ నెల పంతొమ్మిదవ తేదీన చంద్రుడు మేషరాశిలో ప్రవేశించాడు. దీనివల్ల వృద్ధి యోగం ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైన యోగం. ఈ యోగంతో ఏ ఏ రాశులు లాభపడుతున్నాయి, ఏ ఏ రాశులకు బాగా కలిసి వస్తుంది అనే విషయాలను తెలుసుకుందాం. సింహరాశి. వృద్ధి యోగంతో వీరికి అదృష్టం పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అదృష్టం తోడుండటం వల్ల అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. సమస్యలను సానుకూలంగా పరిష్కరించుకుంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల వల్ల అదృష్టం కలిసి వచ్చి ఆదాయం పెరుగుతుంది. ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ధనుస్సు రాశి. వీరికి కెరీర్ పరంగా వస్తున్న అడ్డంకులన్నీ ఈ సమయంలోనే తొలగిపోతాయి. జీవితం సంతోషభరితంగా మారుతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. దాంపత్య జీవితంలో వస్తున్న సమస్యలన్నీ పరిష్కారమై జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. విద్యార్థులు ఈ సమయంలో విజయాలను అలవోకగా సాధిస్తారు. మేషరాశి. అదృష్టం తోడుంటుంది. ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుంది. జీవితంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఆదాయాన్ని ఆర్జిస్తారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల అనేక ఒత్తిడిలను జయిస్తారు. ఉద్యోగులతో పాటు వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.